బోధించేవారు, ప్రకటించేవారు, ఇతరులకు సాక్షార్థముగా నిలబడేటువంటి వారు ఎవరైనా దేవుని యొక్క వాక్యములో అల్పమైన ఒకదానినైనను మీరి, అంటే అల్పమైన ఇది తక్కువదులే, ఇది పనికిరాదులే, ఇది చేయకపోయినా పర్లేదులే అని దేవుని వాక్యములో ఉన్న వాటిని చేయకుండా మనుషులకు అలాగు చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. ఇక్కడ రెండు మీనింగ్లు ఉన్నాయి, రెండు భావాలు ఉన్నాయి. ఒకటి, బోధించేవాడు చెయ్యడు, వినే వారిని చేయమని చెప్తాడు. శాస్త్రులు పరిసయ్యులు వారు చెప్తారు కానీ చెయ్యరు. అలాగున్న సేవకులు బోధించేవారు సంఘానికి చెబుతూ చెప్పే వాటిని వారు చెయ్యకపోతే వారు పరలోక రాజ్యములో గొప్పవారుగా పిలువబడరు. ఇది మొదటి పాయింట్. అందులో ఉన్న రెండో అంశం ఏంటంటే, వాక్యము బోధించేటప్పుడే, ప్రకటించేటప్పుడే ఆ వాక్యాన్ని ట్విస్ట్ చేసి కొంచెం మార్పు చేసి దానిని సంఘానికి వినేవారికి ప్రకటించిన వారు కూడా పరలోక రాజ్యములో గొప్పవారుగా పరిగణించబడరు. మరి ఎవరు గొప్పవారు అవుతారు? అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడు. అనగా నువ్వు ఎవరికి ఏది చెప్తున్నావో అది నువ్వు పాటించి చెబుతున్నట్లయితే నీవు గొప్పవాడు అవుతావు. కాబట్టి నీవు పాటించకుండా దేవుని వాక్యాన్ని ఇతరులకు నువ్వు పాటించు పాటించు అని బల్లగుద్ది చెప్పేవారు గొప్పవారు కాదు అని ప్రభువైన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగములో ప్రస్తావించటం జరిగింది.